Hi friends, welcome to Medak ammai vlogs. నేను ఈరోజు tamaatachakni చేయబోతున్నాను. టమాటాలు తీసుకొచ్చిండు టమాటా చట్నీకి. tamaatachakni చేయబోతున్నాను. నిన్న నైట్ తెచ్చిండు. నైట్ మొత్తం కడిగేసి తుడిచి పెట్టుకున్నా. ఇప్పుడు tamaatachakni చేయడానికి తీసుకున్నా. అవి నలగ నేను కడిగి పెట్టుకున్నా కాబట్టి ఇప్పుడు కడగాల్సిన అవసరం లేదు కాబట్టి అట్లనే కట్ చేసుకుంటాను నేను టమాటాలని. ఇలా టమాటాలు తీసుకొని పెద్దవి బాగున్నాయి కదా, పెద్దవి కదా, అందులో పట్టాయి. ఇలా హాఫ్ హాఫ్ ముక్కలు చేసుకోవాలి. కొన్ని ఉంటే అలానే డైరెక్ట్ అలానే వేయచ్చు. చిన్నవి ఉంటాయి కదా, చిన్నవి రెండు ముక్కలు చేసుకోవాలి. నేను పెళ్ళి కాకముందు బాగా చేస్తుంటే tamaatachakni. tamaatachakni చేస్తున్నామంటే ఒకరోజు ముందే కడిగి పెట్టుకోవాలి టమాటాలు. అట్లా తొందరగా కట్ చేసుకొని అండ్ వన్ చట్నీ చేసుకోవచ్చు. బాగా ఇష్టం. ఇగో ఇట్లా ఖరాబ్ అవుతాయి టమాటాలు. అందుకే నేను ఒక రోజు ముందే చూసి పెట్టుకున్నా. ఇది ఒత్తినట్టు అయినట్టుంది, బాగా టమాటాలు ఉన్నాయి కదా. తొక్కు బాగా రోజులు ఉండాలంటే కొంచెం ఖరాబ్ అయినా సరే అస్సలకే ఆ టమాటాను ఇందులో కలపనే కలపద్దు. కూరలకు అంటే అప్పుడే అయిపోతుంది కూర కాబట్టి సగం కోసేసి కలుపుతాం. కానీ గింత ఖరాబ్ అయినా కానీ టమాటా తొక్కు కలిపినాం అనుకో, టమాటా మొత్తం తొక్కంతా ఖరాబ్ అవుతుంది, tamaatachakni మొత్తం ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు మిరపకాయలు ఇన్ని తీసుకున్నాను నేను, ఎందుకంటే మేము కారం ఎక్కువ తినము. మళ్ళీ ఇది కారం మిరపకాయలు, బాగా కారం ఉండే మిరపకాయలు మిరపకాయలు తీసుకున్నా. ఇవి ఇవి ఉంటాయి కదా ఈ కొనకి, ఇవి చించేసుకోవాలి, ఎందుకంటే నూనెలో పట్ పట్ అంటాయి. ఇది కూడా తొడిమి కూడా తీసేసి పెట్టుకోవాలి. కొంచెం టేస్ట్ చేసి తాలింపు వేసేటప్పుడు వేసుకుంటే మిరపకాయలు కొంచెం తాలింపు వేసుకుంటే అయిపోతుంది, సరిపోతుంది. కానీ ఇప్పుడు మిరపకాయలు ఎక్కువ వేసుకుంటే ఎక్కువైనాయి అనుకో, కారం ఎక్కువ అవుతుంది. ఇది షాప్లోకి నుంచి వంక షాప్లోకి నుంచి వంక చిందైనా కొంక రాందైనా కానీ చింతపండు కడిగేసుకుంటే మంచిది, ఎందుకంటే దాని మీద మొత్తం డస్ట్ ఉంటుంది, మొత్తం దుబ్బు ఉంటుంది. కడిగేసుకుంటే ఇప్పుడు కట్ చేసుడు మొత్తం అయిపోయింది. ఇవన్నీ రెడీ ఇవన్నీ రెడీ పెట్టుకున్నాం. ఇప్పుడు నూనెలో వేయించుకుంటే అయిపోతుంది. ఇప్పుడు నూనె పోసుకోవాలి. టమాటాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ పోసుకున్నా, బాగానే పోసుకున్నా నూనె. టమాటాలు బాగున్నాయి కాబట్టి మంచిగా గోలాలంటే నూనెలో కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి. అప్పుడు మంచిగా అలా మంచిగా గోలుతాయి అన్నట్టు, టమాటాలు మంచిగా ఉడికిపోతాయి అందులో. మిరపకాయలు చింతపండు వేస్తా. నూనె వేడవుతుంది. ఇప్పుడు నూనె వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు వేస్తే అయిపోతుంది. ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేయాలి, ఎందుకంటే అవి తొందరగా కొంచెం లేటు గోలుతాయి కాబట్టి. తర్వాత చింతపండు వేయాలి, లేకుంటే మొత్తం నల్లగా అయిపోతుంది, గట్టిగా అయిపోతుంది చింతపండు. అది ఇది ఒకటేసారి వేసినామంటే. ఇప్పుడు నూనె కాగిపోయింది.
నాకు భయం పడుతుంది, ఎందుకంటే కొంచెం నీళ్ళ పని ఉంది కదా. ఇవి గోలుతున్నాయా లేదా అని చూస్తున్నా. ఓ మస్తు అట్టుకుంటుంది బాబోయ్. మూలలు మంచిగా గోలాలి మిరపకాయలు. ఇట్లా కొంచెం వైట్ వైట్గా దగ్గరకు వచ్చిన తర్వాత మిరపకాయలు అప్పుడు తీస్తే కొంచెం టేస్ట్ ఉంటుంది. అప్పుడు ఇట్లా కావాలి వైట్ వైట్. ఇంకా కొంచెం కావాలి. తర్వాత చింతపండు వేసేసుకుందాం అందులో. మంచిగా గోలాలి. మంచిగా గోలితేనే మిక్సీలో పట్టేటప్పుడు ఇలా మంచిగా అవుతుంది అన్నట్టు, దగ్గరకు వచ్చి మంచిగా అవుతుంది. గోలుతుంది, తీసేసుకుందాం. కమ్మ స్మెల్ వస్తుంది. నేను పెళ్ళి కాకముందు బాగా చేస్తుంది టమాటా తొక్కు. పెళ్ళై నుంచి ఎక్కువ చేయడానికి వీలైతలేదు, ఇద్దరమే కదా అందుకని చేసినా కానీ ఎక్కువ చేయలే. ఇంతగానం ఎప్పుడు చేయలే, ఇంతగానం టమాటాలు బాగా ఎప్పుడు చేయలేదు.
ఇట్లా కావాలి, ఎర్ర ఎర్రగా కావాలి మిరపకాయలు, చింతపండు. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఇంకా కొంచెం నూనె పోసుకుందాం, టమాటాలు బాగున్నాయి కాబట్టి. ఇంకా కొంచెం నూనె వేసుకున్నా. ఇప్పుడు టమాటాలు అన్నీ వేస్తున్నా చూడండి. ఇవి కూడా వేయాలంటే బరువు అవుతున్నాయి. ఇది ఇప్పుడే కలపరాదు, కొంచెం ఉడికినాక, బగ్గున్నాయి కదా టమాటాలు, ఉడికినాక కలుపుదాం. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం దగ్గరకు వచ్చినాయి టమాటాలు. ఇప్పుడు తీసి కలిపేసుకుంటే మంచిగా ఉంటుంది. కొంచెం కొంచెం కలిపి వస్తుంది. ఇప్పుడు సౌండ్ వస్తుంది. ఇప్పుడు కొంచెం దగ్గరకు వచ్చినాయి కదా, కలిపేసుకున్నా పక్కకు పెట్టుకున్నా. ఈ టమాటాలు ఉడికేలోపు మనం అవి మిర్చి చింతపండు ఉంది కదా, మిక్సీ పట్టేసుకుందాం. దాన్ని రెడీ పెట్టేసుకుందాం మిక్సీ. ఇదిగోండి, మిరపకాయలు చింతపండు కొంచెం చల్లగిన తర్వాతనే పట్టుకోవాలి, లేకుంటే మిక్సీ ఖరాబ్ అవుతుంది. వేడి వేడి ఉన్నప్పుడు పట్టుకుంటే అయిపోయింది. మొత్తం ఉడవకున్నా సరే, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఇందులోనే టమాటాలు వేస్తాం కదా, అదే మిక్స్ అయిపోతుంది మొత్తం. ఇప్పుడు టమాటాలు ఉడికినాక మళ్ళీ తీసి చూపిస్తాను. ఇప్పుడు చల్లారింది. చల్లారిన తర్వాత ఇప్పుడు ఇది ఎక్కువ చారు ఉన్నదనుకో, తొక్కు కూడా కొంచెం నీళ్ళు నీళ్ళు అవుతుంది, తొందరగా ఖరాబ్ అవుతుంది. ఈ చారు అన్నది తీసేసి సపరేట్గా మనం టమాటా చారు చేసుకుంటే మంచిగా ఉంటుంది. అందుకే నేను కొంచెం తీసిన ఆల్రెడీ, ఇంకా కొంచెం తీసేస్తున్నా ఇప్పుడు.
ఈ టమాటా చారు అన్నది సపరేట్గా పెట్టుకొని టమాటా చారు చేసుకొని తింటే ఇప్పుడు అయిపోయింది కదా, టమాటా చారు తీసిన. ఇది చూడండి, టమాటా చారు తీసిన. మెత్తగా బాగా మెత్తగా పట్టుకుంటే టేస్ట్ ఉండదు. ఇలా పట్టుకుంటే మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా కలుగుతుంది నోటికి. మిక్సీలో పట్టేసిన ఇట్లా కచ్చపచ్చ పట్టాలి, మొత్తం మెత్తగా పట్టద్దు, మంచిగా ఉండదు టేస్ట్. ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, తాలింపు వేసుకోవడానికి ఎండుమిరపకాయలు తీసుకున్నాను నేను, ఇవి వేసుకోవడానికి. ఆన్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. చట్నీ టమాటా చట్నీ బాగుంది కాబట్టి ఆయిల్ ఎక్కువ వేస్తున్నాను నేను. ఇప్పుడు అందులో ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత అవి వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిగడ్డ వేసుకోవాలి. ఇలా మాడాలి మిరపకాయలు మంచిగా మాడాలి టమాటా చట్నీ.
ఫస్ట్ చింతపండు మిరపకాయలు మిక్సీ చేసి పెట్టుకున్నా కదా, అది కూడా టమాటా చట్నీలోనే కలిపేసిన.
ఇప్పుడు చట్నీ వేసేసుకుంటున్నాను చూడండి.
మిక్సీలో కలిపేసి అందులో వేసుకుంటున్నా, తాలింపేసుకుంటున్నా ఇప్పుడు.
మీకు tamaatachakni ఎక్కువ రోజులైతే ఒక్క చుక్క కూడా నీళ్ళు అస్సలు పోయొద్దు, వాటర్ అస్సలు పోయొద్దు. టమాటా చట్నీ టమాటాలనే వాటర్ వస్తాయి కదా, దాంతో చేసుకోవాలి. ఎక్కువ రోజులు ఉండాలనుకుంటే వాటర్ పోసినామనుకో ఖరాబ్ అయిపోతుంది, బూజెక్కుతుంది. అయిపోయిందా? ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుంటా. ఇప్పుడే ఇంత పలసగా అయిపోయింది. ఇంకా అందులో వాటర్ ఉన్నాయి చూడు, అవన్నీ పోస్తే నిండిపోతుంది అంట, వాటర్గానే పోతుండే, మొత్తం నీళ్ళు నీళ్ళు అవుతుండే, అట్లా మంచిగా ఉండదు. అందుకే అది సైడ్ పెట్టేసుకొని టమాటా చారు చేసుకోండి అట్లా ఎక్కువ మిగిలితే.
tamaatachakni రెడీ అయిపోయింది. బంద్ చేసుడే అయిపోయినట్టే tamaatachakni. కొద్దిసేపు మూత పెట్టేసుకొని తర్వాత తీసుకోవాలి. ఇప్పుడే తీసినాం అనుకో స్మెల్ అంతా పోతుంది. ఇప్పుడు tamaatachakni రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి చూద్దాం. ఉప్పు పడుతుందా అది అన్నీ టేస్ట్ చేసుకోవాలి కదా, ఉప్పు పడుతుందా పడదా అని చూస్తున్నా. సూపర్ అయింది. ఉప్పు కూడా వేయాల్సిన అవసరం లేదు. మా ఆయన కారం అంటే బాగా ఇష్టం, నాకు సప్ప తింటా బాగా. సూపర్ అయింది టేస్ట్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.